హాయ్ అండి అందరికీ. గులాబ్ జాములు ఎలాంటి పగుళ్ళు లేకుండా చక్కగా పాకం పీల్చుకునే విధంగా మెత్తగా స్మూత్గా రావాలి అంటే ఒక్కసారి గులాబ్ జాములు ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా కుదురుతాయి. ముందుగా ఒక గిన్నెలోకి మనం తీసుకున్న గులాబ్ జాము పిండిని వేసుకోవాలి. ఇలా పిండిని మొత్తం వేసేసుకున్న తర్వాత చన్నీళ్ళు పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఇలా నీళ్లు చూసుకుంటూ పిండిని ఒక ముద్ద అయ్యేంత వరకు కూడా ఇలా ముద్దలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ పిండి ముద్దనే కొంచెం స్మూత్గా వచ్చేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని ఒక అరగంట వరకు మూత పెట్టేసుకుని నాననివ్వాలండి. ఇప్పుడు నేను పాకానికి పంచదార కూడా తీసుకుంటున్నానండి. నేనైతే ఈ డబ్బాతో వచ్చి మూడు డబ్బాలు పంచదార తీసుకుంటున్నాను. నేనంటే ఎక్కువ మొత్తంలో చేసుకుంటున్నాను కాబట్టి ఎక్కువే తీసుకుంటున్నాను. నార్మల్గా అయితే ఒక డబ్బా పంచదార వేసుకున్నప్పుడు ఒక డబ్బా నీళ్ళు కూడా పోసుకోవాలి. నేను ఇప్పుడు మూడు డబ్బాలు పంచదార వేసుకున్నాను కాబట్టి మూడు డబ్బాలు వాటర్ వేసుకుంటున్నాను. ఇలా చేసుకున్న పాకం కరెక్ట్గా మనం వేసుకున్న గులాబ్ జాముకి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ పంచదారని తీసుకుని పొయ్యి మీద పెట్టుకుని ఇలా పంచదార కరిగేంత వరకు కూడా గరిటతో కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటేస్తుందండి. ఇప్పుడు ఈ పంచదార బాగా కరిగింది కదండి. ఇలా కరిగిన పాకాన్ని బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు ఈ మరుగుతున్న పాకంలో మనం కొద్దిగా యాలకులు కూడా మిక్సీ పట్టుకుని యాలకుల పొడి వేసుకోవాలి. ఇలా పొడి వేసుకున్న తర్వాత పాకాన్ని మరగనివ్వాలి. ఈలోపు మనం పొయ్యి మీద ఒక బాండి పెట్టుకుని ఒక ప్యాకెట్ వరకు ఆయిల్ వేసుకుని మరిగించుకోవాలి. ఇప్పుడు గులాబ్ జామ్ పిండిని కూడా తీసుకుని చేతికి కొద్దిగా ఆయిల్ రాసుకుని కొద్ది కొద్దిగా తీసుకుని ఉండలాగా చుట్టుకోవాలి. ఈ ఉండలు చేసేటప్పుడే మనకి పగుళ్ళు అనేవి రాకుండా చూసుకోవాలండి. మనం తీసుకున్న పిండిని ముందుగా బాగా అరచేతిలో పెట్టుకుని కొంచెం గట్టిగా ఒత్తుకుంటూ చేసుకోవాలి. తర్వాత మామూలుగా పై పైన ఇలా చుట్టుకుంటే మనకి పగుళ్ళు అనేవి రాకుండా పాకంలో వేసిన తర్వాత కూడా పగుళ్ళు రాకుండా విరగకుండా ఉంటుంది అన్నమాట గులాబ్ జామున్. ఇప్పుడు ఇలా ఉండలన్నీ ఇలా చేసేసుకుని లైట్గా కాగిన నూనెలో ఈ గులాబ్ జాములు ఒక్కొక్కటిగా వేసుకోవాలి. మరీ ఎక్కువగా కాగితే గులాబ్ జాములు ఒకేసారి కలర్ వచ్చేసి లోపల సరిగ్గా ఉడకండి. ఇలా సిమ్లో పెట్టుకుని నెమ్మదిగా నిదానంగా ఈ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు గులాబ్ జాములు వేయించుకోవాలి. ఇప్పుడు వేగిన గులాబ్ జాములు తీసేసుకుని మనం మరుగుతున్న పాకంలో వేసేసుకోవాలి. ఈ పాకాన్ని కూడా సిమ్లో పెట్టుకుని ఉంచుకుంటే సరిపోతుంది. ఇలా పిండి మొత్తం ఇలాగ ఉండలా చేసేసుకుని వేయించేసుకుని పాకంలో వేసేసుకోవాలి. ఇలా అన్ని ఉండలు వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా పాకం అంతా అన్ని ఉండలకి పట్టేలాగా ఒక్కసారి కొద్దిగా అటు ఇటుగా మనం కలిపేసుకుని మూత పెట్టేసుకుని ఉంచేసుకుంటే మొత్తం పాకం అన్ని పీల్చేసుకుని మనకి గులాబ్ జాములు అనేవి రెడీ అయిపోతాయి అన్నమాట. చూసారు కదా, గులాబ్ జాములు పూర్తిగా పాకాన్ని పీల్చుకుని ఎక్కడా పగులు లేకుండా ఎంత చక్కగా వచ్చాయో. సేమ్ స్వీట్ షాప్లోనే చాలా పర్ఫెక్ట్గా వచ్చాయండి. ఒకసారి మీరు కూడా ఇదే విధానంలో ట్రై చేయండి, చాలా బాగా కుదురుతాయి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.